జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ఈ కుంభరాశి కలిగినటువంటి ప్రేమికులలో ఈ మార్చి మాసమైనటువంటి మూడో నెలలో ఈ నెలలో ఈ రాశి కలిగినటువంటి ప్రేమికుల మధ్య ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఏ ఏ అంశాలలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రేమికుల నుండి పెద్దవాళ్ళ నుండి వారి వ్యక్తిగత జీవితాలలో ఇరువురు మధ్య జరిగేటువంటి పరస్పరమైనటువంటి విభేదాలు కానీ ఇబ్బందులు కానీ ఈ మాసకాలంలో ఏ ఫలితాలను అందిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ఈ మార్చి కాలంలో ముందుగా కొంతమంది ఎవరినైతే ఇష్టపడుతూ ఉంటారో ఆ ఇష్టపడినటువంటి అంశాన్ని ఇష్టపడిన వ్యక్తికి కానీ స్త్రీకి కానీ తెలియపరచడానికి భయభ్రాంతులు చెందటము, టెన్షన్ పడటము, ఏం జరుగుతుందో తెలియదని ఆందోళన చెందేటువంటి వారికి ఈ సమయకాలం అనుకూలంగానే ఉంది. అది మొదట పది రోజులు ఆదివారం అమావాస్య పదో తారీఖు దాటిన తర్వాత పక్కవారు చెప్పి లెటర్లు ఇచ్చి మెసేజ్లు చేసి మీరు ఇష్టపడుతున్నట్టుగా వారికి అర్థమయ్యేలా కాకుండా ఉన్న విషయాన్ని డైరెక్ట్గా మీరు మొహం ముందు చెప్పగలిగినట్టయితే తప్పకుండా వారి నుంచి మీకు అనుకూలతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. వారి నుంచి మీకు పూర్తిగా ఇష్టపడేటువంటి సంఘటన కూడా అనుకూలంగా మారుతుంది. కాబట్టి మీ ప్రేమను తెలియపరచడానికి ఈ సమయకాలం అనుకూలిస్తుందని చెప్పవచ్చు. అలాగే ప్రేమించుకున్న విషయం కన్న తల్లిదండ్రులకి పెద్దలకు తెలియపరిచి దాన్ని వివాహం వరకు తీసుకెళ్లాలనుకోవటము చాలామందికి ఆలోచన ఉంటుంది. ఒక్కొక్కరు స్నేహితులు చెప్పేవారు, పెద్దవాళ్ళు చెప్పేవారు ఉంటారు. కానీ చెప్పడం అనేది వాళ్ళ యొక్క నిర్ణయాన్ని బట్టి పిల్లలు నడుచుకోవడం చాలా మంచిది. కానీ ఇప్పుడు ఈ మార్చి మాసంలో మీరు ఇష్టపడుతున్నటువంటి అంశం పెద్దలకు తెలియపరచటము సరైన సమయము, సరైన కాలము కాదు. ఎందుకంటే మీరు చేయవలసిన పనులు, ఈ సమయంలో పోషించాల్సిన పాత్ర, మీరు చేయవలసిన బాధ్యతలు వేరే ఉంటాయి. కాబట్టి అనివార్యకారణ సమయంలో మీరు పోయి అధికులం అనే విధంగా మీ మీద ఇష్టపడుతున్నాం, ప్రేమిస్తున్నాం అనేటువంటి వాటి వల్ల మీ మీద మంచి ఇన్ఫర్మేషన్, మీ మీద మంచిగా ఉన్నటువంటి ప్రేమ కూడా పోయి అది చెడుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ఈ సమయకాలంలో బంధువులకైనా, మిత్రులకైనా, తల్లిదండ్రులకైనా కొంత తెలియపరచకుండా కొంచెం పోస్ట్ పోన్ చేసుకోవటం మంచి సమయం. అదే మాదిరిగా ఒక్కొక్కరు ఇష్టపడినటువంటి వారు, ప్రేమాభిమానంగా ఉన్నవారు మధ్యలో కూడా ఈ సమయంలో ఏదన్నా ప్రభావాలు, చెడు ప్రభావాలు చూపిస్తాయంటే తప్పకుండా చూపిస్తాయి. ఈ ఈ కుంభరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో కూడా మీరు ప్రజెంట్ మేము ప్రేమాభిమానం ఉన్నాం కదా, మాకు ఏ సమస్య లేదు అనుకోకూడదు. మీ ఇరువురు మధ్య సమస్య సృష్టించినటువంటి వాళ్ళు పరిచయం అవ్వటము, లేదంటే మీ వ్యక్తిగత విషయాలలో మీకు మీకు మధ్య రాంగ్ డెసిషన్లు తీసుకొని కొంత మిస్ మిస్అండర్స్టాండింగ్ చేసుకోవటము, లేకపోతే మీ ఇరువురిని విడదీసి వేరే వాళ్ళు వారి సుధా సులాభానికి వారికి అనుకూలంగా మార్చుకోవడానికి చేసే కొన్ని పనుల వల్ల కానీ, పెద్దవాళ్ళ వలన కానీ మీకు ఈ సమస్యలు ఇబ్బందులు తలెత్తేటటువంటి ప్రమాదం ఉంది. దాని వలన కాస్త నిదానంగా ఉండాలి. తొందరపడి కోపంతో ఆవేశంతో నిర్ణయాలు తీసుకునే పరిస్థితుల్ని తగ్గించుకోవటం చాలా మంచిది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో ఒకప్పుడు ప్రేమగా ఉండి విడిపోయినటువంటి వారికి కూడా ఈ సమయకాలంలో కలుసుకునే అవకాశము, ఒకరు ఒకరికి దగ్గరయ్యే అవకాశము, కొన్ని మెసేజ్ల ద్వారాగో ఫోన్ కాల్స్ ద్వారాగో ఒకరొకరు తిరిగి మళ్ళా కాంటాక్ట్లోకి వచ్చేటటువంటి పరిస్థితి కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఉంటుందని తెలియపరచవచ్చు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది ప్రేమ విషయం పెద్దలకు తెలిసి దాన్ని వారు ఏ విధంగా అయినా పెద్దవాళ్ళని కన్విన్స్ చేయాలి, పెద్దవాళ్ళకి చెప్పాలి, వాళ్ళ దగ్గర నుంచి మనం అనుకూలంగా మార్చుకోవాలనే ప్రయత్నాలు చేస్తూ దాంట్లో సతమతం అవుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఇంకొంచెం అంటే కొద్దిగా ఇబ్బందులకరమైనటువంటి సంఘటనలు ఎదురవ్వచ్చు. కానీ అంత మాత్రాన కంగారు పడాల్సిన పని ఏం లేదు. మీకు ఈ సమయకాలంలో ఎట్టకేలకి పెద్దల నుంచి మీకు అనుకూలతమైనటువంటి దారి ఆధారం కూడా ఏర్పడుతుంది. కాబట్టి దాని గురించి కంగారు పడవలసిన పని లేదు. అలాగే కొంతమంది నమ్మించి మోసం చేసేటటువంటి వారు, కొన్ని అక్రమ బంధాలు, వివాహేతర సంబంధాలు, దూర ప్రయాణాలలో అక్కడ బతుకు తెరువు కోసం వచ్చే సమస్యలు, ఈ మూడు తరహాల్లో ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి పరిశీలించినట్టయితే ఈ సమయకాలం అనేది ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా కొంతమంది ఉద్యోగం కోసం అక్కడ వాళ్ళ వాళ్ళ బతుకుదెరువు పనుల్లో కొంతమంది అనుకోకుండా ఏర్పడే పరిచయాలు, ఉదాహరణకి ఇప్పుడు ప్రైవేట్ రంగంలోనూ, సాఫ్ట్వేర్ రంగంలోనూ, గవర్నమెంట్ రంగంలోనూ కొంతమంది వారు వారి స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ వారు బతుకుదెరువు చేసే దగ్గర కానీ, బంధువులు కానీ మిత్రుల్లో కానీ కొన్ని పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు కాస్త ప్రేమగా మారతాయి. ఆ ప్రేమలో కొంతమంది నెలలోని సంవత్సరాల తరబడి ప్రేమికులుగా ఉన్నవారు ప్రేమించుకుందాం అనుకొని పెళ్లి చేసుకుందాం అనుకొని ఏదైతే కొంతమంది ముందుగానే తొందరపడి కలిసి వారితో జీవించినటువంటి వారు తీరా వివాహం దగ్గరకు వచ్చేసరికి కొన్ని పరిస్థితులు అడ్డొచ్చి విడిపోవటము, తర్వాత వారి చేతిలో అనుకోకుండా నష్టపోయామని బాధపడే సంఘటనలు జరిగేవి కొన్ని. ఒక్కొక్కరు బతుకుదెరువు కోసం ఇతర దేశాలు, దూర దేశాలకు వెళ్ళి అక్కడ కొంతమంది వ్యక్తులతోనూ పురుషులతోనూ స్త్రీలతో పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు కాస్త నాలుగు రోజులు నటనగా మిగిలిపోయి మళ్ళీ మధ్యలో వేరే వాళ్ళని ఇష్టపడటము, వాళ్ళ మీద అభిమానం ప్రేమ పెట్టుకొని మర్చిపోలేక బాధపడటము, ఏ విధంగా ముందుకెళ్ళాలో అర్థం కాకుండా వేదన పడుతూ ఉన్న వారిలో ఉన్న కొన్ని సమస్యలు, ఒక్కొక్కరు ఫ్యామిలీ పరంగా, కుటుంబ పరంగా అన్ని విధాలుగా తెలివిగా ఉండి ఫ్యామిలీ, పిల్లలు, కుటుంబం, భార్య పిల్లలు ఉండి భర్త ఉండి కూడా ఒక్కొక్కరు వ్యక్తిగత వారి పర్సనల్గా కొన్ని ఏర్పరచుకున్న వివాహేతర అక్రమ సంబంధాల వలన బయటికి రాలేక బాధపడేవి, వారిని వదులుకోలేక బాధపడేవి, వారిని నమ్మి మోసపోయేవి, వారిని ఏ విధంగా సమస్య నుంచి బయటపడాలో తెలియక ఆందోళన చెందే ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ తరహా సమస్యలన్నిటికీ కూడా ఈ రాశి కలిగిన వారికి సమయకాలంలో కొన్ని సమాధానాలు దొరుకుతాయి. ఒక వ్యక్తి సహాయం వల్ల ఆ సమస్యల నుంచి బయటపడతారు. ఆ సమస్యల నుంచి బయటపడాలనుకునే ప్రతి సంబంధించిన విషయానికి ఏదో ఒక రూపంలో మీకు ఒక సహాయ సహకార్థం అందటం జరుగుతుంది. కానీ ఏ రూపాన మీకు మేలు జరుగుతుందనేది మీరు ఊహించిన స్థితిలో మీకు సహాయం జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి దాని గురించి ఆందోళన చెందవలసిన పని లేదు. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో ఒక్కొక్కరు మన దారిలో ఉన్నవారు ఎదుటి వాళ్ళ దారిలోకి వెళ్ళిపోతారు, సరైన మార్గంలో నిలబడాల్సిన వారు తప్పిదారి దారిలోకి వెళ్తారు. కానీ అవన్నీ కూడా కొన్ని కొన్నిసార్లు కొంతమంది చెడు ప్రయోగాలు, వశీకరణ పూజలు, చెడు విద్యలు, మరుగుమందు ఈ తరహా ప్రయోగాలు చేసినప్పుడు కూడా వారు వారికి తెలియకుండానే ఏం చేస్తున్నారో అర్థం కాకుండా పూర్తిగా వ్యతిరేకమయ్యే పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏదైనా ఉండి బాధపడుతూ వాటి నుంచి ఏ విధంగా బయటపడాలో మీకు తెలియకపోతే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లో సంప్రదించండి. నూటికి నూరు శాతం మీ సమస్యకి పూర్తి పరిష్కారం చేయబడుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.